ఈరోజు స్పెషల్ రెసిపీ మసాలా సజ్జ రొట్టె. అవిసె గింజలు వేసి చేస్తున్నాను. మసాలా సజ్జ రొట్టె అంటే మనము ఎవరమైనా ఈజీగా ఇంట్లోనే ఉంటాయి మసాలాలు వేసుకుని చేసేటటువంటి సజ్జ రొట్టె. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా కానీ మరీ అడిగి తినేటటువంటి గుమగుమలాడేటటువంటి సజ్జ రొట్టె అందరూ తినాలి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఇవి మిల్లెట్స్ సజ్జ రొట్టె. దీన్ని మనము కిడ్స్ లంచ్ బాక్స్లోకి కూడా పెట్టియొచ్చు. పిల్లలు ఈజీగా తినేస్తారు. దీన్ని అసలు వద్దని అనేవాళ్ళే ఒకసారి టేస్ట్ చూస్తే వద్దనే వాళ్ళే ఉండరు. మనం ఒకసారి ఇంట్లో రొట్టె రొట్టె తయారు చేస్తుంటే గుమగుమలాడుతూ ఇల్లంతా గుమగుమలాడుతూ ఉంటుంది.
Hi friends, welcome to Vani ideas for home and life. ఈరోజు రెసిపీ సజ్జ రొట్టె. ఈ సజ్జ రొట్టెలో నేను అవిసెలు వేసి మసాలా సజ్జ రొట్టె తయారు చేస్తున్నాను. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. హార్ట్ పేషెంట్స్కి, స్కిన్ ఎలర్జీస్కి, డైజెషన్ సరిగ్గా లేని వాళ్ళకి, డైజెషన్ కొరకు, హై బీపీ ఉన్న వాళ్ళకి, బరువు తగ్గాలనుకునే వారికి, ఇంకా క్యాన్సర్ పేషెంట్స్కి కూడా ఈ అవిసె గింజలు చాలా ఉపయోగపడతాయి. మోతాదుకి మించి కాకుండా కొద్దిగా తినడం వల్ల మనము ఎటువంటి అనారోగ్య సమస్యలనైనా కానీ మనం పారదోలగలము. ఒక్క స్పూను అవిసె గింజలు తింటే మనం రోజు ఎటువంటి అనారోగ్యాన్నైనా మనము గెలవచ్చు. మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ కూడా మనకు కీళ్ళ నొప్పులు, వాతాలు అన్నీ తగ్గిపోతాయి. ఒమేగా ఫ్యాటీ త్రీ యాసిడ్స్ దీంట్లో ఉంటాయి కాబట్టి మనకు మనకు ఆరోగ్యాన్ని చేకూరుస్తాయి. అయితే ఒమేగా ఫ్యాటీ త్రీ యాసిడ్స్ అక్రోట్లో, బాదంలో కూడా ఉంటాయి. వాటికంటే ఎక్కువ మనకు దీంట్లో ఒమేగా ఫ్యాసి ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇది ఎలా చేయాలో నేను చూపిస్తాను. చాలా ఈజీగా చాలా సూపర్గా ఉంటుంది ఈ రొట్టె. కిడ్స్ లంచ్ బాక్స్లోకి కూడా మనము పెట్టియొచ్చు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కానీ ఈ అవిసె రొట్టెని అందరూ లైక్ చేస్తారు. చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎలా చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను.
ఈ మసాలా సజ్జ రొట్టె కొరకు నేను రెండు కప్పుల పిండి తీసుకుంటున్నాను. రెండు కప్పుల సజ్జ పిండి. సజ్జలు అంటే pearl millets అంటే చిరుధాన్యాలు. దీంట్లో ఇంకా నేను కొత్తిమీర వేస్తున్నాను. మనం ఎంత అంటే అంత కొత్తిమీర వేసుకోవచ్చు. ఇంకా కూరగాయలు కూడా అంటే మనం పాలకూర వేసుకొని కూడా చేసుకోవచ్చు. అవిసె గింజలు ఒక టీ స్పూను, ఒక టీ స్పూను అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఒక నాలుగు పచ్చిమిర్చిని బాగా దంచి తీసుకున్నాను. కొద్దిగా లైట్గా కారపొడి, ఉప్పు, కొద్దిగా ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. మనము కొంచెం మృదువుగా మెత్త రావడానికి ఆయిల్ వేస్తున్నాను. శనగపిండి ఒక వన్ టీ స్పూన్ వేస్తున్నాను. దీంతో సజ్జ రొట్టెలు గుమగుమలాడుతుంటాయి. శనగపిండి వేయకపోతే గుమగుమలాడవని కాదు, శనగపిండితో టేస్ట్ వస్తుంది, కమ్మనైన టేస్ట్ వస్తుంది. సజ్జపిండి ఆల్రెడీ చాలా కమ్మగా ఉంటుంది. నేను ఊరికే చాలా కమ్మగా ఉంటుంది అనడం కాదు, అయితే మీరు ఒకసారి ట్రై చేయండి. సజ్జపిండితో రొట్టె చేస్తుంటే పక్కింటి వాళ్ళైనా వచ్చి ఏం చేస్తున్నారు, ఇంత గుమగుమలాడుతుంది ఏంటి అని అడుగుతారు. అంత కమ్మగా ఉంటుంది సజ్జపిండి. ఈ సజ్జపిండిలో నేను బాగా వేడి నీళ్ళు పోయట్లేదు, అసలు వేడి నీళ్ళు పోసుకోవాలి. నేను కొంచెం గోరువెచ్చని నీళ్ళు మన చేతులతో కలిపొచ్చే విధంగా చేస్తున్నాను. దీంట్లో వేసిన మసాలాలు అన్నీ కలవాలని గోరువెచ్చని నీళ్ళు పోసి ఈ పిండి తడుపుకుంటున్నాను. ఈ సజ్జ పిండిలో మనం అవిసెలు వేసినాం కాబట్టి అవిసెల వల్ల మనకు అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. నేను వన్ టీ స్పూన్ వేసుకున్నాను, దీంట్లో ఫైవ్ టీ స్పూన్స్ వేసుకున్నా కానీ పర్వాలేదు. ఎందుకంటే ఫైవ్ టీ స్పూన్స్ అంటే అన్ని చపాతీలకు అన్ని రొట్టెలకి వెళ్ళిపోతాయి. ఒక కాగితం కానీ లేదా ఒక బటర్ పేపర్ కానీ తీసుకొని, నేను ఇక్కడ ఒక కాగితం తీసుకుంటున్నాను. బటర్ పేపర్ తీసుకున్నా కానీ మనం స్టవ్ మీద వేసుకోవచ్చు. ఈ కాగితాన్ని వేయరాదు మనకు. ఈ సజ్జ రొట్టె మనము జొన్న రొట్టెలాగా చేయితోని రొట్టెలాగా చేసుకొని దాన్ని పేపర్ మీద పెట్టి రొట్టెలాగా చేస్తున్నాను. చేయి మీద చేసొచ్చే వాళ్ళకు కూడా సజ్జ రొట్టె సరిగ్గా రాదు, చాలా ఇబ్బంది అవుతుంది, ఇరిగిపోతుంది. దీంట్లో పిండిలో అంతా జిగురు ఉండదు. ఈ జిగి ఉండకపోవడం మూలంగా మనం ఈ సజ్జ రొట్టెను మామూలుగా చేయితో చేయరాదు. వేడి వేడి నీళ్ళు పోసి ఉప్పితే కానీ అప్పుడు కొద్దిగా జిగి వస్తుంది. అందుకే గోరువెచ్చని నీళ్ళు పోసి నేను దీన్ని చేస్తున్నాను. మామూలుగా పిండి తడుపుకుంటే చన్నీళ్ళతో తడుపుకుంటే రొట్టె చేయడానికి వీలు కాదు. దీంట్లో అవిసె గింజలు వేసినాను, కనిపిస్తున్నాయి. కొద్దిగా పచ్చిమిరము కొద్దిగా కారం వేస్తే టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. మసాలా సజ్జ రొట్టె మనము రెగ్యులర్గా తిన్నా కానీ ఏమీ అనారోగ్యం కలగదు, చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. ఒక స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని రొట్టె కాల్చుకోవటానికి దానిపైన పెనం పైన నూనె వేసుకోవాలి, లేకపోతే దానికి అతుక్కపోతుంది. దీంతో మనకు కొంచెం ఇబ్బంది అవుతుంది. నాన్ స్టిక్ ప్యాను అసలే అంటుకోకుండా ఉన్న దాని మీద అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకవైపు కాలిన ఈ సజ్జ రొట్టెని ఇంకోవైపుగా నెమ్మదిగా చిన్న ఫ్లేమ్ మీదనే మనము ఈ సజ్జ రొట్టె తయారు చేసుకోవాలి. ఈ సజ్జ రొట్టెలో మనము రకరకాల మసాలాలు, ఉప్పు, కారము అన్నీ, అల్లం ఎల్లిగడ్డ పేస్టు అన్నీ వేసినాం కాబట్టి దీన్ని మనము గ్రీన్ చట్నీతో కానీ, పల్లి చట్నీతో కానీ, పెరుగుతో కానీ, రైతాతో కానీ, అన్ని వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని పెరుగులో వేసుకొని కానీ చేసుకోవచ్చు, తినవచ్చు.
నెమ్మదిగా చిన్న మంట మీద మనము ఈ రొట్టెను కాల్చుకుంటే బాగా ఫ్రై అవుతుంది, కమ్మగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. టేస్టీ టేస్టీగా ఉన్న ఈ రొట్టెని అందరూ లైక్ చేస్తారు. దీనికి చాలా ఎక్కువగా ఫ్యాన్స్ ఉంటారు. ఎక్కువగా పాతకాలం నుంచి కూడా ఎక్కువ మంది తింటుంటారు. సల్ల సాంబార్తో కానీ పెరుగుతో కానీ దీన్ని ఏ కర్రీస్తో కానీ ప్లెయిన్గా చేసుకుంటే కర్రీస్తో కూడా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ సజ్జ సజ్జల వల్ల అనేక అనా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. విపరీతమైన అనారోగ్య సమస్యల్ని దూరం చేస్తుంది. క్యాన్సర్కు ఒక దివ్య ఔషధంగా పనిచేస్తుంది అవిసెలు, సజ్జలు. ఈ రొట్టెని కిడ్స్ లంచ్ బాక్స్లోకి కూడా పెట్టియచ్చు. పిల్లలు చిన్నగా ఉంటే వాళ్ళకి ఏమీ తెలియదు, మసాలా స్మెల్ వస్తుంది, కమ్మగా స్మెల్ వస్తుంది కాబట్టి ఈజీగా తినేస్తారు. చాలా డెలీషియస్గా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని కిడ్స్ లంచ్ బాక్స్లోకి మనం పెట్టియచ్చు. దాని కొరకే నేను ఈ సజ్జ రొట్టె చేసినాను. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇంత హెల్తీ హెల్తీ ఫుడ్ని మనము కిడ్స్కి అందించడం అనేది మనకు దొరికినటువంటి ఒక మంచి అవకాశము. పిల్లల అలా అనారోగ్యాన్ని మనము దూరం చేసి ఆరోగ్యాన్ని వాళ్ళకు చేజేతులా ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఈ లంచ్ బాక్స్ వల్ల మనము చిన్నప్పటి నుంచే ఇట్లాంటి మిల్లెట్స్ అన్నీ ట్రై చేస్తే ఆరోగ్యం బాగుంటుంది.
ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను చేసే వీడియో ఈ నోటిఫికేషన్స్ మీకు ముందుగానే వస్తాయి, మీరు ముందుగానే చూడొచ్చు. Thank you for watching my channel. Thank you very much.